नमस्कार एपी न्यूज़ की स्वागत నిధి పథకం అమలు చేయడానికి పేద సామాన్య మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి రాష్ట్రాన్ని అమ్మాలని అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు మరి వీటినేమని అంటారు అచ్చెన్నాయుడు గారు మరి విశాఖపట్నంలో ఉర్షా కంపెనీకి రూపాయికే మూడు కోట్ల రూపాయలు విలువైన భూములను ఇవ్వడాన్ని రాష్ట్రాన్ని అమ్మడం అనరా పవన్ కళ్యాణ్ గారి సన్నిహితుడు టీజీ విశ్వప్రసాద్ కి పన్నెండు వందల ఎకరాల భూమిని కేటాయించడాన్ని రాష్ట్రాన్ని అమ్మడం అనరా కంపెనీకి విజయవాడ నగరం నడిబొడ్డులో ఐదు వందల యాభై కోట్ల రూపాయల భూముల్ని ఆయాచితంగా లీజుకు ఇవ్వడాన్ని రాష్ట్రాన్ని అమ్మడం అనరా చాలా మంది మహిళలకి నెలకి పదిహేను పెన్షన్ రాకపోయినా ఏ పథకం రాకపోయినా మీరు పదిహేను ఇస్తామన్నారు ఇంతవరకు ఈ రాష్ట్రాన్ని ఎవరి కోసం అమ్ముతారు ఆడ నెలకి పదిహేను వందల రూపాయలు తప్పులు లేదనుక ఈ రాష్ట్రాన్ని అమ్మాలని మాట్లాడుతున్నారు అదే ఒక రూపాయికి ఒక రూపాయికి మూడు వేల కోట్ల రూపాయలు పనులు ఇస్తే ఈ రాష్ట్రాన్ని అప్పడం చెప్పండి ఒక రూపాయికి మూడు వేల కోట్ల రూపాయలు పనులు ఉషా కంపెనీకి విశాఖపట్నంలో ఇస్తే దాన్ని ఈ రాష్ట్రాన్ని అమ్మకం చేయడం అనరా అనరా పవన్ కళ్యాణ్ గారి మిత్రులు పీజీ విశ్వప్రసాద్కి పన్నెండు వందల ఎకరాలు భూమిస్తే దాని రాష్ట్రాన్ని అమ్మడం అనగా పేద సామాన్య మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇస్తేనంట రాష్ట్రాన్ని అమ్మడం అంటారంట ఒక రూపాయికి మూడు వేల కోట్ల రూపాయల హాస్యం ఇస్తే దాని అమ్మకం అనగా రాష్ట్రాన్ని పవన్ కళ్యాణ్ గారి మిత్రులు పీజీ విశ్వప్రసాద్కి పన్నెండు వందల ఎకరాలు ఇస్తే దాని రాష్ట్రం అమ్మడం అనగా విజయవాడ కంట్రోల్ రూమ్ దగ్గర ఈ రోజు నిల్లు కంపెనీకి ఐదున్నర ఎకరాల భూమి వందల కోట్ల రూపాయల భూమి అయాచితంగా ఇస్తే కానీ ఈ రాష్ట్రాన్ని అమరం అనరా